ఈరోజు నేను మూలసవలాపురం సర్పంచ్ శ్రీనివాసరావు మాట్లాడుతున్నది ఏమంటే, ఇప్పుడు మా దళితులకు జరిగినటువంటి కాండ్ని నేను ఖండిస్తూ మాట్లాడుతున్నాను. అయితే ఆ రోజు మా మూలసవలాపురం నుండి మా యొక్క దళిత కులస్తులకి గొల్లపల్లి చంటి అనే వ్యక్తి కూలి పనుల కోసం తీసుకుని వెళ్ళారు. ఇది నన్ను కూడా మూలసవలాపురం సర్పంచ్ నన్ను కూడా చెప్పారు. ప్రతి దగ్గర నుండి గొల్లపల్లి చంటి అనే క్యాండిడేట్ ఈ కూలి పనులు తీసుకుని వెళ్తుంటాడు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా జామి రమేష్ అనే వ్యక్తి గొల్లపల్లి చంటికి పరిచయం అయి ఉన్నారు. ఇలాంటి పనులు ఎన్నో పనులు తీసుకుని వెళ్తుంటారు. రియల్ ఎస్టేట్ పనులు అక్కడ ఏదైనా బైండరీ కట్టడానికి, ఫెన్సింగ్ కట్టడానికి, లేకుంటే అక్కడ ఏదైనా పని ఉంటే కూలి పనులు తీసుకుని వెళ్తుంటారు. అదే విషయంలో ఈ జామి రమేష్ అనే క్యాండిడేట్ ఈ మూలసవలాపురం నుండి గొల్లపల్లి చంటి అనే క్యాండిడేట్ తీసుకుని వెళ్ళి, చంటి నువ్వు పలానా 10 మందికో 15 మందికో తీసుకురామంటే కూలీలు లేరు, నా దగ్గర లేరు, ఒక 5 మందికి తీసుకుని వస్తుంటే 5 మందికి తీసుకుని వెళ్ళారు. అయితే నన్ను చెప్పారు, మూలసవలాపురం సర్పంచ్గా ఉండి నన్ను కూడా చెప్పారు. అయితే ఈ యొక్క కాండుని నేను ఖండిస్తూ మాట్లాడుతున్నది ఏమంటే, ఆ రోజు జరగవలసింది అక్కడ జామి రమేష్ అనే క్యాండిడేట్ ఆ ఇంటి యొక్క తాళాలు ఇచ్చి గొల్లపల్లి చంటికి ఇచ్చారు. ఆ తంటి తాళం తీసి వెళ్ళేసరికి ఇంట్లో ఎవరు కూడా లేరని నాకు చెప్పారు. చెప్తే ఆ ఇంటికి వెళ్ళి ఈ యొక్క కూలీలు వెళ్ళి అక్కడ కూర్చొని ఉంటే ఈ గొల్లపల్లి చంటి అనే క్యాండిడేట్ వీళ్ళకి భోజనాలు తేవడానికి వెళ్ళేసరికి అక్కడ రివర్స్ వచ్చి అక్కడ 10 మంది వచ్చేసరికి ఈ యొక్క చంటి అనే క్యాండిడేట్ చచ్చిపోయి వెళ్ళిపోయారు. అక్కడ వీరి కూలీలు చెప్పిన మాట నాకు చెప్పారు, ఫోన్ చేసి చెప్పారు. ఈ యొక్క విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అయితే అక్కడ దళితులకు జరిగినటువంటి అన్యాయం ఏమంటే, ఒక తరంగా అక్కడ అన్యాయంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఏంటంటే అక్కడ గంజా బ్యాచ్ వచ్చారు, దొంగతనానికి వచ్చారని చెప్తున్నారు కదా, అది ఏమీ కాదు. దొంగతనం చేసినటువంటి వాళ్ళైతే వాళ్ళు బ్యాగులు పట్టుకుని వెళ్తారా, బ్యాగులతో బట్టలు పట్టుకుని వెళ్తారా? అక్కడ ఉన్నారు. కనీసం 2-3 రోజులు పని కోసం వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అక్కడ ఆ యొక్క ఇంటి ఓనరు రౌడీ మనుషులు తీసుకుని వచ్చి మా యొక్క దళితులపై కర్రలతో కొట్టి నానా చిత్రహింసలు చేసి విచిత్రరహితంగా కొట్టారు. దీనికి నేను ఖండిస్తూ మా యొక్క దళితులకు ఎస్పీ గారు అనేటువంటి నాయకులు వాళ్ళు మరి కలెక్టర్ గారి యొక్క ఉద్దేశాల మేరకు ఈరోజు వాళ్ళకి మేము చెప్పాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి మమ్మల్ని న్యాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అయితే ఈరోజు మేము ఎస్పీ దగ్గర రిపోర్ట్ చేసి ఉన్నాం. సరే, మిమ్మల్ని న్యాయం చేస్తాము, కేసు పెడతామని చెప్పారు. అదే కేసు కాకుండా మా దళితులపై చేసినటువంటి అరాచకాన్ని ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టమని నేను మనస్ఫూర్తిగా ఎస్పీ గారు కోరుకుంటున్నాను. అలాగే కలెక్టర్ గారి వద్ద కూడా మేము రిపోర్ట్ చేసి ఉన్నాము. అలాగే వారు కూడా మమ్మల్ని ఏకీభవించారు. నేను ఎస్పీ గారికి ఫార్వర్డ్ చేసి నేను మీరు చెప్పినట్టుగా న్యాయం చేస్తాను మాట ఇచ్చారు. అలాగే మమ్మల్ని న్యాయం చేయవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాను.
నా పేరు గొల్లపల్లి చంటి. నేను లేబర్ పనులు, చిన్న చిన్న పనులకు వెళ్తుంటాను సార్. అలాగే నా వెనక ఒక 10 మంది ఐదుగురు అంటే పనులు తిప్పుతుంటాను సార్. నా పేదరికం పుట్టాను. తిప్పుతాను. నేను శ్రీకాకుళంలో పట్టణం అంటే హిరమండలం అవ్వచ్చు, శ్రీకాకుళం అవ్వచ్చు, పాతపట్నం అవ్వచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం అవ్వచ్చు. ఇక్కడ ఈ 4 మండలాలు నేను ఎక్కడైనా పనులు తిప్పుకుంటాను సార్. నా పేద అంటే చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకుంటుంటాను. నేను మా colony sir, bankers colony cleaning పడిపోయి వాళ్ళకి ఇప్పుడు అక్కడ క్లీనింగ్ పెట్టాను. పెట్టాక అక్కడ జరిగిన స్టోరీ ఏంటంటే, నేను వాళ్ళు క్లీనింగ్ పెడితే అంటే వాళ్ళు జామి రమేష్ వాళ్ళ నాన్నగారు చనిపోయారు. చనిపోతే అక్కడ క్లీన్ చేయమని చెప్పారు. చెప్తే మేము ఆ రోజు అలాగే మేము ఆమదాలవలసలోన ఈ ఎంగళరావు కాలనీలో పని చేసాం సార్. పని చేస్తే అక్కడ ఎంగళరావు కాలనీ నుంచి మరి ఎందుకమ్మా రేపు పనికి మరి అలాగా 3వ తేదీ కదా, 3వ తేదీ 4వ తేదీ మనం ఈవినింగ్ వెళ్ళిపోతాం కదా, మనం 500 1000 1500 వస్తుంది కదా, ఇక్కడ దాకా కూలి 2 వేలు మనకి ఇంకా పనికి 2 రోజులు 3 రోజులు దొరకదు కదా, ఇంకా నేను ఎక్కడ పని బెత్తించుకుంటాను అని వీళ్ళు చెప్తే సరే అయితే వెళ్ళిపోదాము, నైట్ ఎలాగో ఉండిపోదాం, అందరం పిన్ని అవుతుంది, అక్కగారు అవుతారు, అన్నయ్య అవుతారు, మరి అంతా బయట వాళ్ళం కాదు కదా, అందరూ అన్న చెల్లి అక్క తమ్ముళ్ళే కదా, మరి వెళ్ళిపోదాం, అక్కడ పనికి వెళ్ళి చేసుకొని తెల్లవారు వెళ్ళిపోదాము, మధ్యాహ్నం 2-3 టైంలో వెళ్ళిపోదాము అని మా వీళ్ళతో పని వాళ్ళతో మాట్లాడారు. సరే చంటి అయితే ఆ పని దగ్గర తీసుకెళ్ళి మా బాబు చెప్పి, నువ్వు మా బాబు చెప్పితే అది మొత్తం క్లీనింగ్ చేసి మనం వెళ్ళిపోదాం. అంతట్లో ఏమైందంటే వీళ్ళు పనికి వెళ్ళి నా మొబైల్ ఛార్జింగ్ అయిపోయింది సార్. ఛార్జింగ్ అయిపోతే వీళ్ళు నాకు ఫోన్ చేశారు, వీళ్ళకి భోజనం ఖర్చులు అమౌంట్ ఇచ్చారు. అంతట్లో వీళ్ళు వచ్చేసి ఎవరెవరు వచ్చేసట అక్కడ 20 మంది 30 మంది వచ్చి దాడి చేస్తున్నారు సార్. మరి అమ్మ మరి వీళ్ళు చెప్పిన విషయం సార్, దాడి చేసే సమయంలోన పోలీసులు కూడా వచ్చి దగ్గరుండి వీళ్ళకి కొట్టించారు సార్. మీరు ఏమి అంటే జాతి కూడా చెప్పారు, మూలసాలపురం అమ్మ మా ఎస్ఐ గారు చేయండి, లేకపోతే మా ఎంఆర్ఓ గారు చేయండి, మా ప్రెసిడెంట్ గారు చేయండి, లేకపోతే పెద్దలు చేయండి మా ఫోను అని చెప్పినా మీరు ఎవరైనా రెల్లైనా మాలైనా మాకు ఎక్కువేంటి అని వాళ్ళ కర్రలతో దాడి చేసిన వీడియో కూడా ఉంది సార్. అంటే పోలీసులు దగ్గరుండే మాకు కొట్టించారు సార్. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది సార్. అంటే వాళ్ళు పెట్టిన వీడియో, సోషల్ మీడియాలో పెట్టిన వీడియో, పోలీసులు పెట్టిన వీడియో ఉంది సార్. దిక్కని కూడా చెప్పుకోండి, ఎస్పీ అయినా సిఐ అయినా ఎవరైనా మా అండర్లో ఉంటారు అని చెప్పారు సార్. అది మాకు న్యాయం చేయండి సార్. చేతులెత్తి జోడించి నమస్కారం అడుగుతాను. బట్టలు ఇప్పి కొట్టారు సార్ ఆడపిల్లలకి. పని మాకు కడుపు జరగదు సార్. 100కు 200కు మేము వెళ్తాం సార్. అంటే వేరే వేరే దీనికోసం గిన్నెలు తోముకుంటాము, బట్టలు ఉతుక్కుంటాం సార్. అది మాకు న్యాయం చేయండి సార్ మీడియా మిత్రులారా.
అండి.
మేము బ్యాంకేస్ కాలనీకి వెళ్ళాం సార్. మేము పనికి వెళ్ళేటప్పుడు ఆ ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇల్లు ఖాళీగా ఉంది, దాంట్లో మనుషులు ఎవరు లేరు. ఇల్లు ఖాళీగా ఉన్న ఇంటికి వెళ్ళి చంటి వచ్చి తాళం తీశాడు. మేము ఐదుగురు ఇంట్లోకి వెళ్ళాం. సరే నేను వెళ్తాను, మీకు ఏమైనా ఖర్చులకి ఇగో ఈ 2000, నేను మార్నింగ్ వస్తాను, నేను వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిపోయారు. మా మేస్త్రి గారు వెళ్ళిపోయారు. మేము డోర్ కొద్దిగా చారేసుకొని మామూలు కూర్చున్నాం. కూర్చునేటప్పుడు ఒక ఇద్దరు వచ్చారు. అంటే ఆ ఇంట్లో ఉన్న అతను, ఒక ముసలతను, ఒక వాళ్ళ పాప, వాళ్ళ కోడలు ఎవరో మాకు తెలియదు. వచ్చి ఎవరమ్మా మీరు దిగారు అని అడిగారు. అడిగేటప్పుడు అమ్మ మేము క్లీనింగ్కి వచ్చాము తల్లి, ఇంట్లోకి వచ్చాము అని చెప్పాము మేము. మీకు ఎవరు రమ్మన్నారు, ఎవరు రమ్మన్నారు అని. అవన్నీ మాకు తెలియదు మేడం గారు, మేము వచ్చాము, మేము ఏదో పనికి వచ్చాము, అవన్నీ ఏమైనా ఉంటే మార్నింగ్ మాట్లాడుకోండి, మా సార్ వస్తారు మాట్లాడుకోండి, ఇప్పుడైతే మాకు అవన్నీ తెలియదు అని చెప్పాను నేను. ఇంకెవరు పంపిస్తారే, ఆడే పంపించాడు, ఇంకేంటి పదా, వీళ్ళతో ఎందుకు డిస్కషన్ నీకు, వీళ్ళతో ఏం డిస్కషన్, వీళ్ళేదో కూలికి వచ్చారు అని ఆ ముసలి అతను చెప్పారు. వాళ్ళ కోడలు వాళ్ళ పాప ఎవరు నాకు తెలియదు. చెప్పగానే సరేలే అని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఏం చేసి తాళం కప్పు తెచ్చి మేము ఇంట్లోకి ఇలా వెళ్ళేటప్పటికి తాళం వేస్తారు. ఇదే తాళం వేస్తారు పిన్ని అని నేను ఈమెకు చెప్పాను. చెప్పగానే పిన్ని ఏంటి తాళం వేస్తారు అన్నప్పటికీ ఈమె ఏం చేసింది, యశోదమ్మ తాళం వేస్తుందా, ఏ తాళం వేస్తుందా అని చెప్పాను. నేను ఏం చేశాను, తాళం వేస్తారని చూసాను. చూసి ఇలా కూర్చున్నాం, ఫోన్లో తాళం వేస్తారు ఏమో తీస్తారేమో అని చూస్తున్నాం. ఒక్కసారి 10 మంది వచ్చారు. 10 మంది వచ్చి తలుపులు తీయండి తీయండి అంటే మేము ఆడపిల్లలు, మేము భయంకి తీయలేదు తలుపులు. తీయకపోతే మళ్ళీ ఇంకా వచ్చారు ఒక 20 మంది. వాళ్ళు కూడా ఈ కిటికీలు గిబ్బు గిబ్బు కొట్టేస్తున్నారు, తలుపులు కొట్టేస్తున్నారు. అయ్యో బాబు వీళ్ళలో చూస్తూ కొట్టేస్తున్నారు ఏమో, లోనకి దాడి చేస్తారట, ఒట్టి మగోలే, కొన్ని ఆడోళ్ళే ఏటో చెప్పుకుంటా, అమ్మ నాన్న అక్క చెల్లి అని చెప్పుకుంటా, ఒట్టి మగాలే ఏమో ఏం చేస్తారో ఏటో, నైట్ టైము బాగా అయిపోయిందని ఈ అబ్బాయికి ఫోన్ చేశాం చంటికి. ఫోన్ చేస్తే ఫోన్ కలవలేదు, ఫోన్ కలవలేదు, ఏంటి ఫోన్ కూడా కలవట్లేదు, బాగా అయిపోయింది, ఏం చేస్తాము ఎవరికి చేస్తాము అనుకొని మాకు తల పిచ్చిలాగా అయిపోతుంది. ఎవరు చేస్తామని అలా చూస్తున్నాం అనే కొడుతున్నారు. తలుపు తీస్తే మాకు ఎక్కడ కొట్టేస్తారేమో, మేము ఐదుగురే ఉన్నాం. అలాగని మేము తాళం తీయకన్నా కూడా లోనికి ఎంటర్ అవ్వలేదు, తాళం తీసే ఎంటర్ అయ్యాం. అలాగని కిటికీలు ఏమైనా బద్దలు చేస్తే వెళ్ళిపోయామా? మేము ఎలా దొంగలు అవుతాం? కిటికీలు బద్దలు చేస్తే దొంగలు అవుతారు, తలుపులు బద్దలు చేస్తే దొంగలు అవుతారు. ఎలా దొంగలు అవుతాం మేము? మేము తలుపు తీసుకుని వెళ్ళాం ఇంటికి. వాళ్ళు మా ఇంటికి వెళ్ళాలి కూడా మాతో మాట్లాడారు. మేము మాట్లాడాక అన్నీ అయిపోయాక మేము లోన్ ఇలా కూర్చున్నాము. ఇంటి తాళం వేస్తారు వచ్చి, తాళం వేసాక ఏటి ఇలాగా అయిపోయిందంత మళ్ళీ ఇంక 20 మంది వచ్చి మళ్ళీ డోర్ కొట్టారు. ఏటో బాబు జనాలు పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గట్లేదు, ఏం చేస్తారో ఏటో అనుకున్న తర్వాత మళ్ళీ ఇంక వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక కానిస్టేబుల్ వచ్చారు. ఒలే ఓసే అన్నారు ఆ కానిస్టేబుల్. ఒలే ఓసే అంటే ఇదేంటి సార్ మీరు అలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడకండి సార్, మీరు ఏమైందమ్మా ఎందుకు వచ్చారని అడగండి సార్ మాకు, మేము చెప్తాము అని నేను అన్నాను. అన్నాకేమో అతను కూడా సరేలే అమ్మా అనుకుని ఏదో ఫోటో ఏదో తీసుకుని వెళ్ళిపోయారు.
మళ్ళీ ఇంకా అలాగే వచ్చారు, ఇలాగే వస్తున్నారు, ఏంటి జనాలు పెరుగుతూనే ఉన్నారని మనం మేము డోర్ తీయలేదు. అలాగే పెరుగుతూనే ఉన్నారు కానీ జనాలు తగ్గట్లేదు.
ప్రాణమయంగా డోర్ తీయలేదు సార్.
డోరు తీయకన్నా చాలా భయపడిపోయి ఉన్నాం మేము. చెమటలు చెమటలు అయిపోయి తాగన నీళ్ళు కూడా లేదు, నీళ్ళు కూడా బంద్ చేస్తారు, లైట్లు కూడా ఆపేశారు, కరెంట్ కూడా ఆపేశారు.
కరెంట్లో ఆపేశారు.
ఆ మార్నింగ్ ఏమైందంటే మాకు నీళ్ళు కాదు, బ్రష్ కాదు, నైట్ కూడా అన్నం లేదు. ఎందుకంటే మరి మేము మామూలుగా వస్తాం సాయంత్రం బయలుదేరి, అంటే ఏమైనా కొనుక్కుంటాం తినుకుంటాం అనుకున్నాం, పనికని వస్తాం, ఏదైనా దగ్గర కదా సెంటర్ ఏదైనా కొనుక్కుంటామని.
పనికి
అలా ఆకలితో ఉదయం ఇద్దరు కానిస్టేబుల్, ఒక లేడీస్ కానిస్టేబుల్ వచ్చి, అమ్మ మీకు ఎలాంటి భయం లేదు, తలుపు తీయండి, మీ ఒంటి మీద ఒక్క దెబ్బ కూడా నేను పడనివ్వను, మీరు తలుపు తీయండి అని చెప్తే ఎంతో రిక్వెస్ట్ చేస్తే మేము తలుపు తీసాం. వీళ్ళు సవలాపురం వాళ్ళు, వీళ్ళు మూల సవలాపురం వాళ్ళు, వీళ్ళు దొంగలు కాదు, వీళ్ళు కొట్టకండి అని చెప్పి నాకు ఫస్ట్ తలుపు తీయమ్మా అన్నారు.
మేడం చెప్పింది.
మేడం గారు ప్లీజ్ మీకు రిక్వెస్ట్, మాకు ఎందుకంటే మాకు భయం వేస్తుందనే మేము తీయలేదు నైట్. ఎస్ఐ గారు కూడా వచ్చారంట నైట్, మేము చూడలేదు, కానీ ఎస్ఐ గారు నమ్మా తీయండి అమ్మా అన్నారు, కానీ మేము తీయలేదు సార్.
మేము ఆ రోజు జడిసే తలుపు తీయలేదు నైట్.
వచ్చింది కూడా చెప్పుకోవాలి మనం, ఎందుకంటే ఇప్పుడు మేమైతే అబద్ధం ఆడేస్తాం, కానీ అక్కడ సీసీ కెమెరాలో ఉంటుంది కదా. సార్ వచ్చారు కానీ మేము తీయలేదు. సార్కి ఆ విషయం తెలుసు.
జడిసే తీయలేదు సార్ తలుపు.
అమ్మ ఏమమ్మా తీయలేదని మాకు ఎస్ఐ గారు అడిగారు. కానీ సార్ మేము భయపడిపోయి తీయలేదు సార్, ఏంటి సార్ ఇంత జనాలు వచ్చేస్తుంది ఎలా సారు, అందుకే మేము దాన్ని ముందుకే చెప్పాము, మా మార్నింగ్ వస్తారండి మా తాలూకోలు, వాళ్ళతో మాట్లాడండి అని కూడా చెప్పాము. ఆమె కూడా బతిమాలాము కిటికీ నుంచి డోర్లో కొట్టేటప్పుడు, మేడం గారు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి మేడం గారు, ప్లీజ్ మేడం గారు, తలుపులు కొట్టకండి మేడం గారు, భయంతో ఏడుచుకుంటున్నాం, ప్లీజ్ మేడం, 10 నిమిషాలు టైం ఇవ్వండి, వచ్చేస్తారు మా వాళ్ళు, వాళ్ళతో ఏదో మాట్లాడి అచ్చా డోర్లు అటు ఇటు ఇటు మొత్తం చితక బాధేసి మొత్తం అమ్మ డోర్ లోనికి వస్తే మీకు కొట్టేస్తారు, మీకు చంపేస్తారు, మీ శవాలు కూడా కనిపించవు, అలా చేస్తాం, అదే మీరు బయటకు వస్తే ఒక్క దెబ్బ కూడా నేను పడినామని చెప్పి మాకు తలుపు తీసిన వెంటనే ఒక్కసారి వచ్చేసారు.
కిటికీలు కొట్టేశారు. అలాగే అన్నారు.
ఒక్కసారి వచ్చేసి తీసుకుని వెళ్ళిపోయి ఈడ్చుకుని వెళ్ళిపోయి ఈదిలోకి వెళ్ళిపోయి మనిషి ఒక కర్ర పట్టుకొని రచ్చ రచ్చ చేస్తే ఆడదానికి చూడకుండా చితక బాధేసి వదిలేశారు. తన్నిన దగ్గర తనడం, కొట్టిన దగ్గర కొట్టడం. మగాళ్ళు ఏమైనా రైట్స్ ఉందా మా చెయ్యడానికి?
పోలీసుల దగ్గరుండే,
పోలీసులు లేరా? పోలీసులు దగ్గరుండి కూడా మా చెయ్యి చేయించారు.
పోలీసుల దగ్గరుండే మాకు కొట్టించారు.
ఎందుకు పోలీసులు ఎందుకు పెట్టారు? ఏదైనా తప్పు చేస్తే లోన్ తీసేది మాకు అయినా పెట్టారు. కోర్టు ఎందుకు ఉంది? శిక్షించడానికి ఉంది. వీళ్ళు ఎవరు మాకు కొడతారు?
ఆడోళ్ళని చూడకుండా కొట్టారు సార్.
ఆడవాళ్ళని చూడరా? మా ఇంట్లో ఆడపిల్లలు లేరా? మా ఆడవాళ్ళ మీద చేయి చేసుకోండి రైట్స్ ఉందా ఎక్కడైనా? రైట్స్ లేదు.
గుడ్డలు పీకి పీకి కొట్టారు.
ఇది ఏంటండి ఇది వ్యాపారం? మీ ఎవరితో చెప్పుకోవాలి? కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా మా బాధ వినిపించుకోపోతే,
మేము వెళ్ళింది పనికి కదా.
ఎక్కడికి వెళ్ళినా న్యాయం చేయట్లేదు సార్.
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా మా బాధ వినిపించుకోపోతే, కడుపు జాగ్రత్తగా వెళ్ళాము, మేము వ్యభిచారతనం చేయడానికి వెళ్ళామా? మీరు గంజా వాళ్ళు అంటున్నారు, సరే మేము గంజా వాళ్ళు అంటున్నారు కదా, మా బ్యాగులు తీసుకుని చెక్ చేశారు.
దొంగతనానికి వెళ్ళాము.
మా బ్యాగులో ఏముంది?
పోలీసులు చెక్ చేశారు.
ఏముంది మా బ్యాగుల్లో? ఏమైనా గంజా దొరికిందా మా బ్యాగుల్లో? మాకు అప్పుడు అరెస్ట్ వారెంట్ చేసి ఇమీడియట్గా తీసుకెళ్ళాలి కదా, హనుమాన్ జైలుకో ఎక్కడికో తీసుకెళ్ళి మాకు అయ్యాలి కదా, మాకు ఎందుకు వదిలేశారు? మా బ్యాగులు చెక్ చేసినప్పుడు మా దాంట్లో గంజాయో ఏదో ఉందన్నప్పుడు మాకు తీసుకెళ్ళి ఎక్కడో సబ్జాల్లో అయ్యాలండి, మాకు ఎందుకు వదిలేయాలి? మేమేం తప్పు చేయలేదు కనుక ఇమీడియట్గా మాకు వదిలేరు. ఎందుకు అలా చేశారు? మా పరువు తీశారు.
పెద్ద మనుషులు ఊరు నుంచి వస్తే పెద్ద మనుషులు కూడా లోన పడేశారు
ప్రతి ఒక్కరి దగ్గర మాకు చీట్ చేశారు. అమ్మ మీరు ఎందుకు వచ్చారు, మీరు పొట్టకాయ తిరిగి వచ్చారు కదా, మీరు వెళ్ళిపోండి అమ్మా అని చెప్తే మేము వెళ్ళిపోతామని చెప్పాం. మేము మార్నింగ్ వెళ్ళిపోతామమ్మా, మాకు నైట్ అయిపోయింది, మీ ఒక్క నైట్ మాకు ఉంచేయండి అమ్మా, మీరు ఏ గొడవలు ఉన్నాయో మాకు తెలియదు, ప్లీజ్ అమ్మా అర్థం చేసుకో అమ్మా అని ఆ ఇంటి అమ్మ కూడా నేను బతిమాలాను. అమ్మ మా రావడం తప్పే, మేము వచ్చి మేస్త్రి గారు తీసుకుని వచ్చారని వచ్చాం, మాకు ఈ కూలి ఇవ్వద్దు ఏమి ఇవ్వద్దు, మేము ఉదయం వెళ్ళిపోతామమ్మా అని కూడా రిక్వెస్ట్ చేశాను. ఏంటి ఇలాగ ఎవరైనా చేతుకు బాధేస్తారు?
పోలీసులు.
పోలీసులు ఉంటుంటే మాకు దాడి చేస్తారు, ఎక్కడైనా ఉందా?
వీడియో చూడండి సార్.
మాకు ఏమన్నారు, మేము దెబ్బ కూడా పడినామని నన్ను దగ్గరుండి కొట్టించారు మాకు.
అదే పోలీసులు వీడియో తీసి బయటకు వైరల్ చేశారు సార్.
ఇదేనా పద్ధతి, ఇదేనా న్యాయము? ఇప్పుడేమో ఏం తప్పు చేశాం మేము? మేము డోర్లు కొట్టుకుని బద్దలు కొట్టుకుని ఏమైనా వెళ్ళిపోయామా? లేదు కదా, ఇంటి తాళం తీసుకుని వెళ్ళాం మేము. ఇంటి తాళం తీసుకొని ఇంటి ఓనర్ కూడా మాతో మాట్లాడారు.
నేనే చేస్తాను.
అమ్మ ఎందుకు వచ్చారమ్మా అంటే ఇలా వచ్చామంటే, వీళ్ళకి అడగడం ఎందుకే, వాళ్ళకి అడిగే, వీళ్ళకి అడగ కష్టమని వచ్చారని చెప్తున్నారు కదా, పద ఆయన కోడల వాళ్ళ పాప ఎవరో తెలియదు, ఆమెకు తీసుకుని వెళ్ళిపోయి ఆమె వచ్చి మళ్ళీ ఇంకా ఏమనుకున్నారో అలా వేసేసి జనాలకు అలా తెస్తూనే ఉన్నారు. ఎవరైనా ఒక మగ ఇద్దరు మగవాళ్ళు కనిపిస్తేనే ఒక ఆడపిల్ల భయపడిపోతుంది. ఎక్కడికక్కడ మానభంగాలు జరిగిపోతున్నాయి, రేపులు జరిగిపోతున్నాయి. అంతమంది మగవాళ్ళు వచ్చేస్తుంటే మేము ఏం చేస్తామండి, మేము ఆడపిల్లమే కదా. ఈ చిటికడంత ఈ చిటికడి వేలంత మగవాళ్ళు మా దగ్గర ఉన్నారు, ఇద్దరు, ఒక తమ్ముడు ఒక అన్నయ్య ఉన్నారు.
మాకు భయం ఉంటుంది కదా.
వాళ్ళు ఏంటి పెద్ద మగవాళ్ళు అప్పని వాళ్ళు కొట్టేస్తారా వాళ్ళకి? ఇది ఎక్కడైనా ఉందా?
అందరూ మాకు న్యాయం చేయండి సార్, దళితులకు న్యాయం చేయండి సార్,
ఎస్పీ గారు మాకు న్యాయం చేయకపోతే, ఒక ఎమ్మెల్యే మాకు న్యాయం చేయకపోతే, ఒక ఎంపీ మాకు న్యాయం చేయకపోతే ఎక్కడిదండి ఈ ఘోరము? ఇలాగే చేస్తున్నారా? నడి రోడ్ల ఆడపిల్ల కొడితే ఇక్కడ న్యాయం లేదా?
దళితులకు న్యాయం లేదు సార్.
అడగరా కనీసం? మీరు వెళ్ళివాలా, మీరు వెళ్ళివాలా, ఇంట్లోకి వచ్చారా అంటున్నారు.
మా ఇంట్లో పని చేయొద్దని అన్నారు సార్.
మేము రెల్లి వాళ్ళమే అని చెప్పాము, మీరు రెల్లి వాళ్ళమే. మేడం గారు కూడా చెప్పారు, మా ఎస్పీ మా పక్క ఊరండి అని చెప్పారు. మా పక్క ఊరండి
కానిస్టేబుల్ మేడం గారు చెప్పారు.
వీళ్ళు పేదవాళ్ళు, మేడం స్వరూప
కానిస్టేబుల్ మేడం గారు చెప్పారు, స్వరూప మేడం గారు.
స్వరూప మేడం గారు.
గారు, వీళ్ళు పేదవాళ్ళు కూలి బతుకులకు వస్తారమ్మా, వలస అంటే పక్కన వాళ్ళకి వస్తారని చెప్పారు.
వీళ్ళు కళ్ళు కూలి బదులకు వస్తారమ్మా, పక్క ఊరమ్మా అని స్వరూప మేడం గారు చెప్పారు. ఆ మేడం గారు చెప్పాక కూడా మేము గంజా బ్యాచ్ అంటే ఏం దొరికింది మా బ్యాగ్లో?
ఎవరు వలస వాళ్ళు ఎంత డబ్బు లంచం ఇచ్చారు సార్ మాకు తెలియదు.
ఏం దొరికింది? ఫలాన్ని మా బ్యాగ్ ఎతికారు కదా, ఏం దొరికింది?
మాకు ఇది న్యాయం చేయాలి సార్ దళిత కుటుంబాలకి.
మీ సార్ ఎస్ఐ గారు పిలిపించారు నాకు. వీళ్ళందరికీ ఎవరికి పెళ్ళలేదు, నేను ఒక్కదాన్ని వెళ్ళాను. ఒక అక్క చెల్లెలా మాట్లాడారు. అమ్మా మేము ఏమైనా దాడి నీకు ఏమైనా కొట్టామా అని అడిగారు. మాకు కొట్టలేదు సార్, మేము ఆపారు, లేదని లేదు, కానీ మీ దగ్గరుండి మాకు కొట్టించారు, అది మాకు బాధ. కానీ ఒక అక్క చెల్లెలాగే మాట్లాడారు. మాట్లాడి సరే అమ్మా అని చెప్పారు. ఒక పాపకైతే ఒంటి మీద బట్టలు లేవు, అలా ఎలాగైనా చేస్తారా చెప్పండి?
దళితులు కాబట్టి వాళ్ళు కొట్టేస్తారు.
ఏటండి కష్టపడానికి వెళ్తే ఇదా? మేము దొంగతనం ఏమైనా చేసామా? ప్రతి ఒక్క మా వీడియో ప్రతి దగ్గర వైరల్ అవుతుందండి. ఏం చేస్తాం చెప్పండి? మేము దీనికి ఎవరు బాధితులు?
చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎవరు న్యాయులు? ఎవరు న్యాయం చేస్తారు?
ఈరోజు ఇవాళ జిల్లాలో మేము దళితులు 59 కులాలు. ఈ 59 కులాల్లో so in case sub caste but really. అయితే ఇవాళ ఇందాక చెప్పిన గొల్లపల్లి శశికుమార్ ఆయన, సారీ చంటి, ఆయన ఈ అంటే కూలీ నిమిత్తం అంటే సిమెంట్ పని అవ్వచ్చు లేదా ఏదైనా వగైరా వగైరా పనులు, లేబర్ పనులు తీసుకెళ్తూ ఉంటారు. అయితే అలాగే ఆ రోజు 3వ తేదీన ఈయన మరి జామి రమేష్ అనేసి ఈ చంటి గారికి తెలుసు, మరి అలాగే నాకు తెలుసు. ఆయన పనులు కొన్ని అప్పు చెప్తూ ఉంటాడు. ఆయన చెప్పేటట్లు ఆ రాత్రి 6:30 సమయంలో బ్యాంకర్స్ పనులకు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు తాళాలు తీసి ఇచ్చారు. అయితే ఇవాళ నేను అడుగుతున్నాను, ఇవాళ మరి గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అఫ్కోర్స్ ఈ వైసెస్ వీళ్ళందరూ జామి రమేష్, సో ఈ ఉపేంద్ర, వీళ్ళు వైసెస్ అంటే సావుకారులు. అయితే వీళ్ళకి వీళ్ళకి ఏం లావాదేవీలు మనకు తెలియదు వీళ్ళకి. అలాంటప్పుడు ఈ డిపార్ట్మెంట్ వచ్చేటప్పుడు ఏమ్మా మీది ఆ ఊరు ఏంటి, సోన్సే అక్కడి నుంచి వచ్చారని ఇంట్రాగేషన్ చేయాలి, లేదా పంచాయతీ అక్కడ పెట్టాలి. పెట్టి ఏమని అడగాలి, మీరు ఆ ఊరు ఆ వారి నుంచి వచ్చారు, మీరు ఎవరు, వారి పర్సన్ ఎవరు మీరు అని అడగాలి. లేదా ఈ ఉపేంద్ర అనే వ్యక్తి ఆయన సొంత ఇల్లు అయితే తాళాలు బద్దలు కొట్టినట్టు ఏమైనా ప్రూఫ్ ఉందా? లేదు కదా. వీళ్ళ దగ్గరే తాళం ఉంది. నీ సొంత ఇల్లు అయినప్పుడు ఎందుకు వందలాది మంది జనాన్ని నువ్వు తీసుకొస్తావు? అలాగే మరి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రింట్ మీడియాకి ఎందుకు తెస్తావు? నీ ఇల్లు అయినప్పుడు ఎందుకు తెస్తావు? అంత గాబరిటి అంత దౌర్జన్యం పెట్టి మీకు ఇవాళ ఆ జనాలు గుంపు గుంపులుగా వచ్చున్నప్పటికీ వీళ్ళు ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటూ ఆ ఇంట్లో ఉండిపోయారు. వీళ్ళు ఉండిపోయేటప్పుడు మీరు తలుపులు తీస్తారా తీరాని గగ్గులు పుట్టిస్తారు. అయినప్పటికీ బయట తీయలేదు. ఆ మరుసటి నాడు 4వ తేదీన ఉదయాన్న కిటికీలు తీసి తలుపులు బద్దలు కొట్టి దూరిపోయారు. అందులో భాగంగా ఈ ఉపేంద్ర అనే వాండరు, సో గీతాంజలి మిస్సెస్, అలాగే తంగుడు ఉపేంద్ర, తంగుడు రాజు, తంగుడు శ్యామసుందరరావు, తంగుడు కామేశ్వరరావు సన్నం, మరి అలాగే జామి కృష్ణారావు, అలాగే తమ్ముడు హరికృష్ణ, వీళ్ళందరూ వగైరా వగైరా కుటుంబీకులు వెళ్ళి వీళ్ళకి చై చేసుకున్నారు. అంటే పోలీసులు ఉన్నప్పటికీ చై చేసుకున్నారు. ఈ పోలీసు వారు కలిపి వీళ్ళకి కొట్టారు బీభత్సంగా. ఈ పోలీసు వారైనా అంటే రక్షణ భద్రత అంటే ఏంటంటే ప్రజల్ని కాపాడాలి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే కాపాడాలి. అలాంటప్పుడు వీళ్ళు ఏమని చెప్పి పిలవాలి, మీరు రండి స్టేషన్ రండి, యా ఊరు యా వాడ అని, లేదా ఆ బ్యాంకర్స్ కాలనీ పంచాయతీ పెట్టి అడగాలి. అది ఏమీ అడగలేదు.
ఏ ఊరు ఏది అని అడగకుండా, అయ్యో బాబు మేము so and so belong to the SI sub collector వెళ్ళి మేము కూలి పనికి నాలి పనికి వచ్చామయ్యా, క్లీనింగ్ చేయడానికి వచ్చాము, ఆ నాన్నగారు చనిపోయారట ఇక్కడ, అంటే శోధకం, దీన్ని మనము క్లియర్ చేయడానికి వచ్చాము, వస్తే మీరు ఇలాగ దౌర్జన్యం చేయడం న్యాయం అంటే కొంతమంది వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు. అయినప్పటికీ ఈ వైఎస్ఎస్ దౌర్జన్యంగా కొట్టారు. కొట్టగా మరి ఈ రక్షణ ఇచ్చే పోలీసు వారు కలిపి చేయి చేసుకోవడం యాక్చువల్గా చెప్పాలంటే చట్టబద్ధంగా అంటే ఒక సామాన్యంగా మర్డర్ చేసినట్టుగా కొట్టరు, మరి కేసులు పెట్టిన కొట్టరు, కొట్టాలని రైట్స్ ఉందా చట్టబద్ధంగా? లేదు. అయితే ఈరోజు మరి ప్రపదంగా నేను చెప్పలేదు, నేను జిల్లా దళిత హక్కుల ప్రధాన కార్యదర్శిని. ఇవాళ నేను మాట్లాడుతున్నాను. మా వాళ్ళ కలెక్టర్ గారితో కలిసాము. కలెక్టర్ గారు సోన్సో ఎస్పీ గారికి రాశారు, ఇది ప్లీజ్ కైండ్లీ రిక్వెస్ట్ చూడాలని రాశారు ఆయన. మేము ఆల్రెడీ గ్రీవెన్షన్లో ఈ అట్రాసిటీ కేసు కట్టమని చెప్పాము. ఇవన్నీ జరుగుతుంది ఒక ప్రక్రియ. అయితే ఈరోజు ఈ అంటే వైఎస్ఎస్ ఉపేంద్ర అనేవారు ఎందుకంత దౌర్జన్యం చేయాలా, దళితులపై ఎందుకంత తీవ్రమైన ఆరోపణలు చేసి తీవ్రమైన అంటే ఉద్యమంతో అంటే ఆ జనాలతో అందరినీ మూకుమ్మడిగా పడిపోయి ఇలా కొట్టవలసిన పరిస్థితి ఏంటి, ఇలా కొట్టవలసిన పరిస్థితి ఏంటి, ఏంటి వైఖరి? ఇవాళ దళితులం బాబు అని మొరపెట్టుకుంటే గగ్గోలు పెట్టి ఏడుస్తుంటే మేము రెల్లి వాళ్ళము, దళితులు, మేము కూలి పనికి వచ్చాము నాయన బాబు అంటుంటే వాళ్ళు ఆగలేదు. సో ఈ పోలీసు వారు కలిపిని Sadar rural police station sub inspector అయిన ఎస్ఐ గారు రాము గారు, నేను ఆ 4వ తేదీన నేనే పలానా సంవత్సరం లీడర్ అయినప్పుడు నాకు తోసేసి కూర్చొని పెట్టాడు. అప్పుడు గౌరవ రాష్ట్ర పియూసీ చైర్మన్ గౌరవ ఆమదాలవలస గౌరవ కూనరపురం ఎమ్మెల్యే గారు వాళ్ళు మూల సవలాపురం వెళ్ళి వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉన్నాయి. కొంతమంది పేదలు అనమాట వలస వెళ్ళిపోయారు, కొంతమంది పట్టణాల ప్రాంతాలకి కూలినాలు చేసుకుంటారు. వాళ్ళకి ఎందుకు మీరు ఇలా చేస్తారు, వాళ్ళకి ఇడిచిపెట్టండి అనగానే అప్పుడు ఇడిచిపెట్టరు. అయినప్పటికీ ఈ యొక్క పోలీసు వారు దౌర్జన్యంగా పేపర్ చదవనివ్వకుండా సంతకాలు పెట్టించుకున్నారనమాట. అంటే ఆధార్ కార్డు పార్టీ 1 బెయిల్ ఇవ్వడానికి ఇవి తీసుకుంటూ ఏంటంటే మీకు మేము చెప్పము, పెడతారా పెట్టరా, ఇదేంటండి అసలు న్యాయం చేయాలి, అసలు సివిల్ మ్యాటర్ ఇది, నీ క్రిమినలా, వీళ్ళు దొంగతనం చేస్తారా చూపిస్తే రుజువు చూపించు, ఆ బ్యాగులో ఏముంది, మీరు గంజాయి అన్నారు ఉన్నందా, నువ్వు దొంగలు అన్నారు అది నిరూపించు, నువ్వు ఆరాధి, నువ్వు పంచాయతీ పెట్టు, లేదా ఆ గ్రామం ఏ గ్రామం అయితే మూల సభ లేదా సర్వీస్ మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేయి, లేదా ఎంఆర్ఓ గారు చేయి, లేదా సర్పంచ్ని చేయి, లేదా అక్కడ దళిత లీడర్ చేయి, ఇదేంటి ఎక్కడి నుంచి వచ్చారు, అప్పుడు నువ్వు చేసిన పని చేయి, ఇదేంటి వైఖరి?
అంటే దళితులను కూడా చూడకుండా స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ దళితులపై ఈ యొక్క దారుణకాండ మారరా? అంటే దళితులకు అంత అవమానం చేస్తారా మీరు? దళితులను కూడా మీరు చూడరా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఈరోజు అసలు చెప్పాలంటే ముఖ్యంగా ఏ పేదవాడైనా కూలికెళ్తే మరి కొడతారా మీరు అని చెప్పండి, నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఏంటంటే అదే రీతిగా చేయడానికి ప్రయత్నిస్తూ మేమేమనుకున్నాము సార్ అంటే గౌరవ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ the police అధికారి వారికి మేము విన్నవించుకుంటూ గ్రీవెన్స్లో మేము కూడా పెట్టాం. అయ్యా మహాప్రభు, మా గోడు విను, మీరు అట్రాసిటీ కేసు కట్టండి సార్ అంటే కేసులు కట్టారు కదా నాన్న అని అన్నారు. కట్టారు కానీ సారు ఈ అట్రాసిటీ కేసు కట్టమన్నాం. ఇవాళ మేము ఇది సివిల్ మ్యాటర్ అయినప్పటికీ ఎటువంటి సమస్యలు లేనప్పటికీ మీరు మా అందరం తీసుకుని మీ స్టేషన్లో బంధిస్తారా? బంధించి మాకు కేసులు పెడతారా? ఇది ఎక్కడ న్యాయం? అలాగే మీకు రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేస్తారంటారా? అంటే లా అండ్ ఆర్డర్ మా చేతిలో ఉందని అంటారా? ఒకటి ఈరోజు నిజం చెప్పాలంటే ఈ పేదవాడు సమాజంలో బతకొద్దా అంటే మానవ హక్కులను ఉల్లంఘిస్తారా? నేను అడుగుతున్నాను. నేను ఈరోజు ఎందుకంటే ఇవాళ జిల్లాలో అంటే మీ సొంత అనుభవాలతో సొంత ఆలోచనతో పేపర్కి ఇవ్వడం, అంటే ప్రింట్ మీడియాకి ఇవ్వడం, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇవ్వడం చేశారు. మీ విత్ ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉంటే చెప్పండి. ఇది నిజంగా సవలాపురం దొంగలు, నిజంగా వీళ్ళు దీనికి వచ్చారని అంటే ప్రూఫ్ లేకుండా మీరు చేసింది న్యాయమా? ఇది ధర్మాన్ని నేను అడుగుతున్నాను. నేను అదే గ్రామంలో మూలసాలపురం గ్రామంలో రెండు వర్గాలు ఉన్నాయి. అందులో భాగంగా కొంతమంది చూడని వ్యక్తులు దాన్ని ఉద్దేశించుకుంటూ సెలవులకు వాట్సాప్ చేయడం, అలాగే అది ఒకలాగా వస్తే మరొకలాగా చిత్రీకరించడం చేస్తూ ఉన్నారు. వాళ్ళపై ప్రభుత్వం చర్య తీసుకోదా? అంటే వాళ్ళపై అంటే పరువు నష్టం దావా ఇవ్వడానికి రైట్స్ లేదా? అదేవిధంగా గ్రామం కాలిపోతుంటే అందరు వెళ్ళి కాపాడాలి తప్ప, గ్రామంలో కూడా చచ్చిపోతే అందరు వెళ్ళి శవాన్ని తీసుకెళ్ళాలి తప్ప, గ్రామంలో పెళ్లి జరిగితే అందరూ తినాలి తప్ప, ఇది దౌర్భాగ్యులైన అన్ఎడ్యుకేటెడ్ కాకపోతే మూర్ఖులు తలవదు కానీ ఇట్లాంటి విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈరోజు నిజం చెప్పాలంటే నేను అడుగుతున్నాను. నేను ఇవాళ నేను అడిగాను, అయ్యా రవికుమార్ సార్, ఇవాళ మా జనాలందరూ ఒక 50 మంది వచ్చి నేను అక్కడ ఉంటే నువ్వు ఊరుకోని కింద ఒక లీడర్ అయినా సరే కూర్చొని పోతే అప్పుడు ఆ రవికుమార్ సార్ అనమాట ఫోన్ చేస్తే విడిచిపెట్టారు మాకు. ఇది ఆయనకే తెలుసు, సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ రామ్ సార్కి ఇది సివిల్ మ్యాటర్ అని. లేదు నువ్వు అడగాలి కదా, ఎందుకు మీరు ఎవరు ఎవడ ఇవాళ అంతా ఆన్లైన్ ఫండమెంటల్గా టెక్నాలజీ, ఈ టెక్నాలజీ ప్రక్రియలో నువ్వు అడగవలసిన సమాధానం మీకు లేదా? నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఏదో దొరికారు, సంతలో దొరికారు, ఈ మూట కట్టుకుని నేను వెళ్ళిపోతామని స్టేషన్ తీసుకెళ్ళిపోతావా? ఇది అక్కడ దౌర్భాగ్యం ఇది.
ఇవాళ చట్టం అందరు చుట్టం కాదు కదా, అందరికీ సమాన భాగ్యమే కదా. ఇవాళ నేను అడుగుతున్నాను, నేను ఈరోజు అందరూ చట్టాన్ని తల వంచి వెళ్ళాలి. ఇవాళ మూలసలపం గ్రామంలో నాటి నుంచి నేటి వరకు అందరూ ఎస్ఎస్కి కాస్తో కోస్తో 8 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలు భూమి కలవాలి. ఊరు అన్నప్పుడు మనం భోంచేటప్పుడు ఎంగిలి రావాలా? అలాగే 10-15 ఇళ్ళు పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళు కడుపు మంటకి, కోట్ల మంటకి అలమటించిపోయి కూలినాలు పనికి వెళ్ళిపోతారు, డొక్క పనికి వెళ్ళిపోతారు. మీరు ఇలాగా ఇట్టి విధంగా మీరు చిత్రీకరిస్తారా? ఇట్టి విధంగా మీరు అంటే రౌడీజం చేస్తున్నారా? ఇట్టి విధంగా అంటే కొడతారా? ఈ అమాయకులు ఒక జిల్లా హెడ్‌క్వార్టర్లో ఇలా కొడతారా? చెప్పండి, నేను అడుగుతున్నాను. నేను ఇవాళ అంటే ఈ దేశాన్ని పాలించే పాలకులైతేనేమి, అలాగే ఆఫీసర్ని అయితేనేమి, అలాగే గౌరవప్రదంగా ఎక్కడ ఏమైనా అంటే ఫుల్ పవర్ డిపార్ట్మెంట్ అయిన పోలీసు డిపార్ట్మెంట్ వారు ఇవాళ రక్షణ కల్పించి అభాగ్యులను ఎందుకు కొడుతున్నారు మీరు అని కాపాడి ఏ ఊరమ్మా ఏ ఊరమ్మా తెలుసుకొని వాళ్ళకి రక్షణ కల్పించి పంపించే గురుతర బాధ్యత మీకు ఉందని నేను అడుగుతున్నాను. అది చేయకుండా మీ స్టేషన్కి మూట కట్టుకొని తీసుకెళ్ళిపోయి అంటే దౌర్జన్యంగా కంప్లైంట్ రాసేసి దౌర్జన్యంగా బలాత్కారం వాళ్ళకి సంతకాలు తీసుకుంటారా? చెప్పండి, ఇది నిజం చెప్పండి మీరు, నేను అడుగుతున్నాను ఇవాళ. అందుకోసం ఏంటంటే ఇవాళ ఒక పేదవాడు ఈ సమాజంలో బతకూడదా? ఓ కూలినాలి పనికి వెళ్ళకూడదా? ఇవాళ అంటే లేబర్ పనికి వెళ్ళకూడదా? లేబర్ బతకూడదా? లేబర్ తిరగకూడదా? అంటే మానవ హక్కులు మీరు ఉల్లంఘిస్తారా? ఇవాళ ఏంటి ఈ యొక్క దౌర్భాగ్యం ఈరోజు?